చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు డ్రీమ్ మీడియా ఈరోజు మనతో ఉన్నారు ఫ్యామిలీ సైకాలజిస్ట్ అయిన మాధవి గారు ముఖ్యంగా ఒక అమ్మాయి తన లైఫ్లోకి వచ్చే అబ్బాయి ఏ విధంగా ఉండాలనుకుంటుంది అసలు ఒక లైఫ్ లాంగ్ తనతో ఉండే పార్ట్నర్ అనే ఈ పర్సన్ ఎలాంటి లక్షణాలు ఉండాలి ఎలాంటి రెస్పెక్ట్ తనకి ఇవ్వాలి అండ్ ఒక రైట్ కంపానియన్ ఏ విధంగా ఉండాలి అనేది ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం నమస్కారం మ్యామ్ నమస్తే విరాజ్ గారు మ్యామ్ యాజ్ ఏ ఫ్యామిలీ సైకాలజిస్ట్గాను అండ్ యాజ్ ఎ ఉమెన్గా మీరు మీ లైఫ్లో ఎన్నో విషయాలు చూసారు తెలుసుకున్నారు ఎంతోమంది లైఫ్స్ చూస్తున్నారు ఎంతోమంది కౌన్సిలింగ్ పరంగాను చూస్తూ ఉన్నారు ఒక అమ్మాయి లైఫ్ లాంగ్ తన భర్తగా తీసుకునే ఒక అబ్బాయిలో ఎలాంటి లక్షణాలు ఎలాంటి గుణాలు ఎలాంటి విషయాలు ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది కాస్త చెప్తారు ఈ క్వశ్చన్ చాలా కష్టం ఎందుకంటే ఒక్కొక్క అమ్మాయి ఒక్కొక్కలాగా ఆలోచిస్తుంది ఇప్పుడు మా జనరేషన్ మా పేరెంట్స్ జనరేషన్ లో ఏమి మోస్ట్లీ ఏం చూసుకున్నారు అబ్బాయి గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే చాలా అంతే వాళ్ళు అదే చూసుకున్నారు పేరెంట్స్ అప్పుడు మా తాతగారు వాళ్ళు మా నాకు అబ్బాయి అల్లుడికి ఒక ఉద్యోగం ఉండాలి ఎందుకంటే అప్పుడు అంతా అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళందరూ మా అబ్బాయి అల్లుడు మంచిగా చేయాలి మా జనరేషన్ వచ్చాక డిగ్రీలు పీజీలు వచ్చాయి కాబట్టి ఓకే మేము కూడా చదువుకున్నాం కాబట్టి ఓకే మన చదువుకున్న దాంట్లో ఉండాలి ఆ అబ్బాయి కూడా బాగా డబ్బులు సంపాదించుకోవాలి ఫ్యామిలీ బాగుండాలి కానీ మా కొంతమంది పేరెంట్స్ అది కూడా చూడలే అబ్బాయి చదువుకుంటే చాలు డబ్బులు ఇస్ నాట్ సో ఇంపార్టెంట్ తర్వాత సంపాదించుకుంటారు బట్ ఇప్పుడున్న జనరేషన్ అమ్మాయిలు చాలా మారారు ఇప్పుడు ఏ అమ్మాయిని కూడా మీరు ఇప్పుడు నీకు పెళ్ళి పెళ్లి పెళ్ళి చేసుకుంటే షీఈ్ నాట్ రెడీ అంటుంది అంటే ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవడానికైనా నేను ఉంది నాకంటూ నా వ్యూస్ లేవా నా కెరియర్ లేదా అంటున్నారు ఇప్పుడు మా జనరేషన్ వరకు కెరీర్స్ ఉన్నా పక్కన పెట్టి ఫస్ట్ ఫ్యామిలీ తర్వాత కెరియర్ని తీసుకొచ్చాం బట్ ఇప్పుడు చాలా వరకు అమ్మాయిలు కెరియర్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అండ్ దట్ ఈస్ వెరీ గుడ్ థింగ్ వాట్ ఈస్ హ్యాపనింగ్ అది చేయాల్సిందే కాబట్టి ఏ అమ్మాయికి ఎలాంటి చాయిస్ ఉంటుందో మనం చెప్పలేం బట్ ఒక బేసిక్గా నేను మాట్లాడాలంటే ఇప్పుడున్న అమ్మాయిలు చాలా వరకు తెలుసుకునేది కంపల్సరీ ఒక అబ్బాయిల అండర్స్టాండింగ్ ఎబిలిటీ లవ్వింగ్ క్యారెక్టర్ ఉండాలి డబ్బులు ఇల్లు సంపాదిస్తున్నారు ఇప్పుడు డబ్బు అనేది ఒకప్పుడు ఉండేది ఇప్పుడు చాలామందికి ఇప్పుడు కొంతమంది అమ్మాయిలకి అబ్బా ఈ చదువుకుని బోరు కొట్టింది పెళ్లి చేసుకుంటే లండన్కో జర్మనీకో వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటుంది అని కూడా కొంతమంది ఉంటున్నారు సో దాట్ ఈస్ ఇప్ప పర్సెప్షన్ రైట్ అండ్ రాంగ్ అని నేను అన్ను ఎందుకంటే న్యాచురలీ దే సీన్ అప్పటి నుంచి చూసుకున్న వచ్చింది అదే కదా వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నమ్మలు అమ్మమ్మని చూసింది అదే ఒక పెళ్ళాక మంచి ఫ్యామిలీ పెళ్ళాక మంచి ప్లేస్ కానీ ఇప్పుడున్న అప్పుడున్న కొంచెం మదర్ ఇన్ లాస్ ఇష్యూస్ ఇవన్నీ కూడా అమ్మాయిలు అప్పుడు అడ్జస్ట్ చేశారు ఇప్పుడున్న అమ్మాయిలు కొంచెం మధ్యలోంచి వెళ్ళిపోయినాయి ఇంక అత్తగారిలతో కూడా వాళ్ళు ఎక్కువసేపు ఉండలేరు ఇప్పుడు ఒక మాట అత్తగారు అందంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదో వింటారు ఇంట్లో ఉంటున్నారు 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 బట్ వీళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళ మైండ్ ముందే పెట్టేసుకుంటారు ముందే పెట్టుకుంటారు నన్ను ఇలాంటివి అనకూడదు నా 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 విషయాలు కలిగించుకోకూడదు ఇవన్నీ ఒక క్రైటీరియాలో వచ్చినప్పుడు ఏమవుతుంది పెళ్లి చూపులకు వెళ్ళి ఏమండి అత్తగారు నా విషయాలు మేము కలిగించద్దు నాకు స్పేస్ నాకు ఇవ్వాలి మేము ఇలా అంటే అమ్మబాబు అమ్మాయి ఇప్పుడు ఇలా ఉంది రేపు వెళ్ళాక ఎలా ఉంటుందని ఒక వ్యూ అంటే ఇది అమ్మాయి తప్ప ఒప్ప మీరే చెప్పండి ఇది కరెక్ట్ అవునా అంతే ఎందుకంటే మీరు అబ్బాయి కాబట్టి అలాగే మాట్లాడతారు బట్ ఒక అమ్మాయి ఆలోచిస్తే మేబీ షీస్ కరెక్ట్ బికాస్ ఒక లైఫ్ ని ఆమె అతంత వ్యూ చేసేటప్పుడు ఇవన్నీ పెట్టుకుంటుంది సో మోస్ట్లీ షీ వాంట్ హస్బెండ్ హు కెన్ అండర్స్టాండ్ హర్ దాని లైఫ్ పార్ట్నర్ తనకు ఒక స్పేస్ ఇవ్వటం తను ఏదైతే కెరియర్ చేస్తామో హెల్ప్ మెయిన్ ఇంపార్టెంట్ చాలా మంది సపోర్ట్ అంటారు నో నీడ్ ఆఫ్ సపోర్ట్ యూ హ్యావ్ టు కొలాబరేట్ విత్ ఈచ్ అదర్ సపోర్ట్ అంటే ఏంటి నువ్వు నువ్వు చేసింది రైటో రాంగో అయితే సపోర్ట్ చేయడం వేరే బట్ నీ చేసే పనిని ఇది ఇలా ఉంటే బాగుంటుందని ఇద్దరు ప్లాన్ చేసుకునేలాది వెళ్ళది కొలాబరేషన్ వర్క్ అది ఎప్పుడైతే వాళ్ళ అది కంపల్సరీ ఒక ఇప్పుడున్న అమ్మాయిలు వాళ్ళ లైఫ్ పార్ట్నర్లో ఎత్తుక్కుంటున్నారు ఇది ఎప్పుడైతే జరుగుతుందో క్లారిటీగా ఉంటుంది ద క్లారిటీ ఇస్ మిస్సింగ్ ఇన్ ఆల్ ద రిలేషన్షిప్స్ నా ద గర్ల్స్ ఆర్ విత్ వెరీ క్లారిటీ చెప్తున్నారు నేను ఇప్పుడు ఇలా సంపాదిస్తా రేపటి ఇలాగే సంపాదిద్దాం అనుకుంటున్నా మీది ఈ ఫండ్ నేను ఇలా చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు వచ్చిన డబ్బులతో మనం ఇలా ఇన్వెస్ట్ చేద్దాం ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నారు తప్పలేదు దాంట్లో బట్ దాని అందరూ ఏమనుకుంటున్నారు చెప్పండి అలాంటి మాటలు మాట్లాడే అమ్మాయిల్ని ఈ అమ్మాయికి పొగరు ఎక్కువ ఉంది సో అండ్ సో ఈగో ఎక్కువ ఉంది అని రకరకాల మాటలు వస్తున్నాయి సో అట్ టోల్ ఓల్ ఇన్ దాట్ వే ఎవ్రీ గర్ల్ హ్యావ్ ఇట్ సో షీ హాస్ ఓన్ పర్సెప్షన్ కొంతమంది ఓన్లీ కెరియర్ బేస్ అయ్యి తన కెరియర్ని కంపల్సరీ మెయింటైన్ చేసుకుంటూ లేపన్న లైఫ్ పార్ట్నర్తో తో ఉన్నప్పుడు నా కెరీర్ని ఎలాగే మెయింటైన్ చేస్తా సో యూ నీట్ టు హ్యావ్ అ కోఆర్డినేషన్ విత్ మీ అని చెప్తున్నారు కొంతమంది దే ఆర్ థింకింగ్ ఓకే వెన్ ఐ గెట్ మారిడ్ ఐ వాంట్ టు హ్యావ్ అ వెరీ గుడ్ అమౌంట్ ఆఫ్ మనీ మై హస్బెండ్ షుడ్ హ్యావ్ మంచి వాళ్ళు చక్కగా సెటిల్ అవ్వాలి కష్టపడే వాళ్ళు వద్దు అని వాళ్ళు కొంతమంది అనుకుంటారు సో ఎవ్రీ వన్ హ్యావ్ దేర్ ఓన్ పర్సెప్షన్ బట్ ద మెయిన్ ఇంటెన్షన్ ఇప్పుడు జరిగేది ఇదే ఎవ్రీ వన్ ఎవ్రీ అమ్మాయికి అయితే రేపన్నాడు నేను నాకు ఆబోయ్ హస్బెండ్ హీ షుడ్ లవ్ మీ హీ షుడ్ టేక్ కేర్ ఆఫ్ మీ నన్ను అండర్స్టాండ్ చేసుకోవాలి నాకు అన్న నాకంటూ ఒక స్పేస్ ఇవ్వాలి అది మాత్రం ఇప్పుడు ప్రతి ఒక్క అమ్మాయి కోరుకుంటుంది అండ్ బుచ్స్ అకార్డింగ్ టు మీ డిపెండింగ్ అపాన్ హౌ ఇట్ గోస్ సరిగ్గా వెళ్తే అది రాంగ్ కాదు బట్ ఎక్కువ స్పేస్ ఇచ్చి తను ఇష్టం వచ్చినట్టుగా చేసినప్పుడు ఒక రిలేషన్షిప్స్లో ఆఫ్టర్ మ్యారేజ్ ఇట్ విల్ నాట్ వర్క్ డిపెండింగ్ అపాన్ యువర్ ఎలాంటి నియమాలు మీరు పాటిస్తున్నారో దాని తగ్గట్టుగా మీ స్పేస్ మీరు ఆడుకోవచ్చు అది వీ కెన్ ఒక అబ్బాయికి అంటే ఇప్పుడు మీరు కూడా ఆ పాయింట్ నేను మిమ్మల్ని అడగాలి బట్ అకార్డింగ్ టు నాకు నేను చూసిన వాళ్ళలో ఒక అబ్బాయికి ఎలా ఉంటుందంటే మీ సిచ్యువేషన్స్ బిఫోర్ గెటింగ్ మ్యారీడ్ అంటే ఒక ఏ అమ్మాయిని చూసినా భయ్యమ్ నా భార్య బాగుంటే బాగుంటుంది ఆ అమ్మాయి ఇలా ఉంటే బాగుంటుంది అది ఒక ఫీలింగ్ ఉంటుంది సో వాళ్ళ లవ్ అంత అంత ఎక్యురేట్ గా ఉండదు చేంజెస్ ఒకళ్ళు చూసిన వెంటనే బెటర్ బెటర్ బట్ ఆఫ్టర్ గెటింగ్ మ్యారీడ్ దే లవ్ వైఫ్ ఓన్లీ అండ్ పీపుల్ దే చాలా వాళ్ళు ఉన్నారు హోప్ఫుల్లీ ఉంటారు అలా ఉండాలని బట్ ఐ హీపు అక్కడ ఉన్న పక్క వాళ్ళు ఎలా రియాక్షన్ ఉంటుందో వీళ్ళు మారిపోతూ ఉంటారు ఒక అమ్మాయి కూడా అంతే బిఫోర్ మ్యారేజ్ మేబీ షీఈ్ నాట్ లవ్వింగ్ ఆర్ టైం పాస్ చేసిన బట్ ఆఫ్టర్ గెటింగ్ మ్యారేజ్ వెరీ సీరియస్ అబౌట్ ద రిలేషన్ అయితే అప్పుడు కూడా ఇద్దరు మెయింటైన్ చేసుకోగలుగుతారు బట్ ఎప్పుడైతే ఆపోజిట్ సైడ్ సరిగ్గా కేరింగ్ ఉండదు ప్రేమ లేకపోతే ఏదైనా బ్రేక్అప్ అవుతుందండి ఇట్ ఈస్ దేర్ అన్ ఎంత మంచి పెళ్లి చేసినా అంత బాగా చేసినా వెన్ అది ఆర్ నాట్ యాక్సెప్టింగ్ ఈచ్ అదర్ అది బ్రేక్ అవుతుంది ద మెయిన్ మ్యారేజ్ ముందే మాట్లాడుకుంటే ఏది అవ్వదు అంటారు కదా ఇద్దరు కలిసి చాలాసేపు మాట్లాడుకోవాలి చూసుకోవాలి ఇది కాదు ఇంపార్టెంట్ ఈజ్ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు ఇతనికి ఇష్టాలు ఆ ఇష్టాలు ఏంటి ఒక్క జర్నీ ఒక రెండు మూడు రోజులు మాట్లాడడమో లేకపోతే అతనికి ఇష్టాలు చెప్పుకోవాలి చెప్పుకోరు చాలామంది నాచురల్ ఇప్పుడు మీరే ఉంటారు నేను ఎగ్జాంపుల్ ఇస్తా రేపు మీకు మీకు ఫ్రెండ్ ఉందో లేదో నాకు తెలియదు కానీ ఉంటే విల్ కాల్ యూ వాళ్ళ ప్లేస్లో ఫైవ్ అంటే మీరు ఎందుకు వెళ్ళిపోతారు చెప్పండి అప్పుడు ప్రయారిటీ పెరిగింది మీకు రెస్పాన్సిబిలిటీ పెరిగింది ఇప్పుడున్న రెస్పాన్సిబిలిటీ పెరిగింది కదా కానీ అప్పుడు అమ్మాయి ఏమనుకుంటుంది ముందైతే ఐదింటికంటే నాలుగింటికి వచ్చి ఉండేది ఇప్పుడు పెళ్ళైందా మీ ప్రేమ తగ్గిపోయింది కదా ఒక రిలాక్స్ మైండ్ అది కాదండి రెస్పాన్సిబిలిటీ అంతే అంటే ఇప్పుడు నాకు ఆఫీస్కి వెళ్ళాలి చేయాలి మంచిది రెస్పాన్సిబిలిటీ పెరిగింది బట్ మీరు అన్నట్టుగా బికాస్ మీ మ్యారేజ్ అయిందో లేదో నాకు తెలియదు కానీ అయి ఉంటే మీరు అలా అనరు కాలేదు అలా అంటున్నారు అయితే మాత్రం మీ మైండ్ లో అది ఉండదు ఇది అప్పుడు మైండ్ లోనే ఉంటది కదా అని కాదు నవ్ ఐ హు టేక్ కేర్ ఆఫ్ ఎ లాట్ ఫర్ హర్ ఐ టు గివ్ లాట్ ఆఫ్ థింగ్స్ ఒక రోజు ఇంత ఇచ్చాను ఇప్పుడు ఇంకా లైక్ అమ్మలాగా yes అమ్మ ఎలా ఇదే పిల్లల కోసం ఆలోచిస్తారు వీళ్ళకి అన్ని ఇవ్వాలి అని సేమ్ కైండ్ ఆఫ్ మెంటాలిటీ వచ్చేస్తుంది మెంటాలిటీ వస్తుంది అది అర్థం చేసుకునే అమ్మాయి అబ్బాయి అయితే లైఫ్ హ్యాపీగా ఉంటుంది వండర్ఫుల్ దట్స్ ఇట్ కానీ అది అర్థం చేసుకోకుండా ఏమనుకుంటున్నారు అన్ని రకాల కపుల్స్ ఉన్నారు మీరు చాలా హ్యాపీగా ఉంటుంది అండ్ ఐ లెండ్ లాట్ ఆఫ్ థింగ్స్ అండ్ థ్యాంక్ సో మచ్ ఫర్ సచ్ ఇన్ఫర్మేషన్ మ్యామ్ అండ్ మాధవి గారితో ఒక ఫ్యామిలీకి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనే ఒక కొత్త ప్రోగ్రామ్ అయితే మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాము దానికి సంబంధించిన విషయాలు కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు తెలియజేస్తాము అండ్ ఈ ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్టర్లో మెన్షన్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్